తూర్పు కొండల్లో ఉదయించే సూర్యుడిలా అన్నొస్తున్నాడదిగో మన బ్రతుకులు మార్చేందుకిలా. పేదల గుండెల్లో తాను ఓ పెన్నిదిలా ఉండాలని దీవిస్తున్నవి పంచభూతాలు చూడు అలా. రావయ్యా రావయ్యా రా రామా జగనయ్యా, రాష్ట్ర ప్రజల హృదయ హారతులు.
ధర్మ గుణకరుడ ధరణి సేవకుడ కలత చెందకయ కారణ జన్ముడా.
ఈరోజు మిమ్మల్ని అందరినీ చూసిన తర్వాత నాకు నోటిగుండా నిజంగా మాటలు కూడా రానటువంటి పరిస్థితి అని చెప్పి మీ అందరికీ సందర్భంగా తెలియజేస్తున్నాను.
నువ్వే మా ధైర్యం, నువ్వే మా సైన్యం, నీ కండగున్నది జన ప్రభంజనం. ఆపకు యోధుడ నీ విజయపు పయనం.
నాయకుడా నాయకుడా నవ్యాంధ్ర నవ నిర్మాణపు శ్రామికుడా శ్రామికుడా,
విజయోస్తు వీరా.
పాలకుడా పాలకుడా, జగమంత కొలిచే జనహిత సేవకుడా సేవకుడా,
శుభమస్తు ధీరా.
ధర్మ నిర్మాణ స్థాపనకై పరితపిస్తున్న యోధ, స్వార్థ బుద్ధి రాక్షస మూకలకు తెలియదులే నీ ఘనత.
యుగానికొక్కడి పుడుతుంటాడు
ఇలాంటి జనగల కారణ జన్ముడు.
చరిత్రకారుల పక్కన చేరెను నీ కీర్తికి గచద
పట్టదు ఎప్పుడు.
స్వాగతం స్వాగతం సేద సేద్య సంరక్షకుడా స్వాగతం.
జగన్మోహన్ రెడ్డి తర్వాత కాకాని GOVARDHAN REDDY గారికి కూడా అదే మెజారిటీ ఇచ్చి గెలిపించుకోవాలని కూడా మీ
సంకేత సైనికుడా స్వాగతం స్వాగతం పంచభూతాల రూపకుడా.
ఇలా చూస్తే కనుచూపు మేర ఉన్నటువంటి సర్వేపల్లి నియోజకవర్గం నుంచి వచ్చినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ
సేవకుడా,
నిశి జీవితాల్లో పొడిచే ఉషోదయుడా,
ఉషోదయుడా,
స్వాగతం ధీరా. ప్రతి ఊరు ఎన్నో నిందలు నీపై మోపిన ఇచ్చిన మాటకై బ్రతికేవాడా, ఎన్నేళ్ళైనా ఎన్నాళ్ళైనా నువ్వే మా నేత మా నాయకుడా.
మా నాయకుడా, మా నాయకుడా,
నువ్వు నమ్మేటి దైవమేదంటే
కష్టమొక్కటే అంటాం,
నీకు ఉన్నట్టి ధైర్యమేంటంటే
జనదీవెన చూపిస్తాం.
నీ ఆనంద
ఎమ్మెల్యేగా మన కాకాణి GOVARDHAN REDDY గారిని చేసుకోవడానికి ఈరోజు మీలో ఎంత పట్టుదల ఉందనేది ఇప్పుడు కళ్ళారా చూశాం.
అంటూ ఎక్కడంటే
నేను మాత్రమే చూపిస్తా.
గజరాజుని భయపెట్టలేవుగా వీధి కుక్కల అరుపులు. ఆ సత్యం ప్రతి కుక్కకి తెలుసు ఆ పొద్దు అడుగులు. సూర్యకాంతికే తప్పలేదుగా గ్రహణ గడియల నిందలు. అవతార పురుష నిన్ను కీర్తించే రోజు ఉంది ఈ మూర్ఖులు.
మళ్ళీ మేము రావాలా, వారి విజయోత్సవ సభకు నేను రావాలా, 1,00,000 ఓట్లతో గెలిచినాడని జగనన్నను కూడా ఈ నియోజకవర్గానికి ఖచ్చితంగా పిలిపిస్తాడు. మేమందరూ కూడా వచ్చి మళ్ళీ ఆయనకి కృతజ్ఞతలు చెప్పేసి పోతామని.
శాంతి సంకేత సైనికుడా స్వాగతం స్వాగతం. పంచతం పంచభూతాల రూపకుడా నాయకుడా,
నాయకుడా,
నవ్యాంధ్ర నవ నిర్మాణపు శ్రామికుడా.
పెద్ద ఎత్తున విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినటువంటి మీ అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరికీ పేరు పేరున సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ.
నువ్వే మా ధైర్యం, నువ్వే మా సైన్యం, నీ కండగున్నది జన ప్రభంజనం. ఆపకు యోధుడ నీ విజయపు పయనం.
నాయకుడా, నాయకుడా, నవ్యాంధ్ర నవ నిర్మాణపు శ్రామికుడా, శ్రామికుడా,
విజయోస్తు వీరా,
పాలకుడా, పాలకుడా, జగమంత కొలిచే జనహిత సేవకుడా, సేవకుడా.